నేను చేసేటప్పుడు తెలంగాణ మూమెంట్ ఇంపార్టెంట్ ఫోకస్ అదే ఎక్కడ కంచనాబాబు గారి డబ్బు లాగా ఉండాలి ఇప్పుడున్న సోకాళ్ళు ఏమైనా చాలా మంది కూడా మా దగ్గరికి తీసుకొచ్చారు ఆ టైంలో మళ్ళీ పక్క ఒకటి హాస్పిటల్ కూడా అపోలో కూడా ఉండే పక్కన బర్నింగ్ బాడీస్ మొత్తం ఎక్కువ వచ్చేది ఎక్కడ కాల్చుకొని ఇటు తీసుకొచ్చేది అదొక ప్రాబ్లం ఉండే కమ్యూనల్ ఇష్యూస్ కూడా చాలా అప్పుడు అప్పుడు రెడ్డి సార్ అని చెప్పి డీసీపీ గారు ఉండే సార్ ఉండే సౌత్ జోన్ సౌత్ జోన్ ఉండే ఉండే అప్పుడు కూడా ఈ హుసేని ఆలం లిమిట్స్ లో ఇక్కడ అవును అని గారు ఆ టైంలో ఒక ఇన్స్టెట్ జరుగుతుందండి కమ్యూని వారం రోజులు మూడు రోజులు కర్ఫ్యూ కూడా పెట్టారు దాని ఇంపాక్ట్ మీకుందా ఉన్నది మేమందరం బందోబస్తు డ్యూటీలో ఉన్నాం అందరం హుసేని ఆలం లిమిట్స్ అక్కడక్కడ అప్పుడు కూడా నయీము కూడా అప్పుడు ఇంటర్ఫేర్ ఉండే కొన్ని కేసులు అక్కడ చాలా కేసులు ఉన్నాడు మీ దగ్గర కంచ్ పక్కన సంతోష్ నగర్ ఇవన్నీ కూడా నేను మీకు నెక్స్ట్ చెప్తాను మీకు అది ఆ ఇన్సిడెంట్ కూడా చెప్తాను తనతో కూడా ఇంట్రాక్షన్ మాకు అక్కడి నుంచి ఇన్స్పెక్టర్ చౌటుపల్లి వెళ్ళిపోయాను మళ్ళీ అది ఇందాక నేను చెప్పాను కదా చౌటుపల్లి సిఏ వెళ్ళిపోయాను అక్కడ ఆల్మోస్ట్ హాఫ్ సారీ రామానపేట చేశాను ఫస్ట్ సిఐ రామానపేట ఓకే వన్ అండ్ హాఫ్ ఇయర్ చేశాను అక్కడ వన్ అండ్ హాఫ్ ఇయర్ రామానపేట తర్వాత అగేన్ మళ్ళీ ఇక్కడికి చౌటుపల్లి సిఏ వచ్చాను పక్క పక్క సర్కిల్ చోటుప్పల్లో ఉన్నప్పుడే అంతమ్మగూడెం అనే ఒక విలేజ్ ఉండదు అక్కడ అంతమ్మగూడెం అని ఒక విలేజ్ అంతమ్మగూడెం విలేజ్ లో కోనపూరి సాంబశివు తమ్ముడు రాములు అంటే కోనపురి రాములు మర్డర్ అయిన తర్వాత ఈ నయం సార్ మర్డర్ చేశారు అతను నేను ఉన్నప్పుడు చాలాసార్లు వచ్చాడు పొల్యూషన్ వాటితో ఆని ఉంది థ్రెట్ అని చెప్పి లైఫ్ థ్రెట్ అని చెప్పని కోనపురి రామ్ కోనపూర్ రాముతో ఆ విలేజ్లో నన్ను అటాక్ చేయడానికి సమ్ నైట్ ఒక ప్రోగ్రామ్ ఉండేది ఇక్కడ ధూమ్ధామ్ ప్రోగ్రామ్ ఉండేది తెలంగాణ టైం అది తెలంగాణ మూమెంట్ మంచి నడుస్తున్న స్టార్టింగ్ స్టేజ్లో అది అక్కడికి ఒక డిఫరెంట్ గ్యాంగ్స్ ఒక ట్వెల్వ్ మెంబర్స్ పంపించాడు నైన్ అంటే ఒక పర్సన్కు ఒక పర్సన్కు సేమ్ పర్సన్ చంపడానికి అటాక్ పోతున్నా తెలియదలకు అది ఆపరేషన్ అట్లా ఉంటుంది ఎలా చెప్పండి సపోజ్ నేను నయమ్ ఎవరైనా చంపాలకుంటే పర్సన్స్ హైర్ చేస్తారు కదా హైర్ చేసిన పర్సన్స్ ఒకరినికొకరికి పరిచయం ఉంటుంది మళ్ళీ ఉంటుంది టార్గెట్ అంటే ఒకటి మిస్ అయినా ఇంకోటి అది అట్లా ఉంటుంది స్కెచ్ మది ఓకే ఉన్నప్పుడే అప్పుడు నేను ఇది మన రామన్నపేట సీ ఉన్నప్పుడు కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది ఒక ఇంట్లో వాని టార్గెట్ ఒక ఇద్దరు రెండు మూడు పాములు ఇచ్చినవాడు అది ఈ టైప్ నేచర్ అక్కడ చూడలేదు ఫస్ట్ టైం అది పాములు లోపలి వెళ్ళి మనం కాడేస్తే ఏం కేసు పెడతాం ఏం కేసు పెట్టాలి చెప్పండి మాకు తెలుసు అది అని బ్లాక్ కోబ్రా అని చేస్తుంది ఆ ఇంజన్ కూడా చూశాను నేను అయితే ఈ అంతమగూడెం విలేజ్లో అప్పుడు అది ట్రేస్ చేసినాం మేము ట్రేస్ చేసి బిఫోర్ ఏ వాళ్ళని అరెస్ట్ చేస్తే అలర్ట్ చేస్తే పాప అతను ఊరికి రాలే కోనపూర్ రాములు అని వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిన తర్వాత మేము ఎవరిని అరెస్ట్ చేశారు మీరు కొంతమంది నయం అనిచారు లెవెన్ మెంబర్స్ అరెస్ట్ చేసినాం మేము లెవెన్ మెంబర్స్కి ఆయన పంపించారు లెవెన్ మెంబర్స్ డిఫరెంట్ డిఫరెంట్ పబ్లిక్ మాలో అందులో కొంతమంది సరెండర్ నెక్స్ రైట్స్ కూడా ఉండేవాళ్ళు అక్కడ ఆల్లే మన ఆల్ ఏరియా లిమిట్స్ అక్కడ కొందరు దగ్గర వెపన్స్ కూడా రికవర్ చేసినాం అప్పుడు మేము టపంచా వెపన్స్ అవన్నీ రికవరీ చేసిన తర్వాత రిమాండ్ చేసిన ఏవైనా యాక్చువల్ నేను పెట్టిన కేసులో నైమే నైట్ లో థ్రెడ్ చేస్తుండే మాకు నేను లేపేస్తా ఉంది హైదరాబాద్ పోతుంటావు కదా అని చెప్పి చేశాడు చేశాడు థ్రెట్ కూడా చేసాడు బాబు ఎస్పీ గారు కూడా చెప్తే పోకేమైతే ప్రాబ్లం అయిపోయా అని చెప్పి అంత పెద్ద నెగ్లియర్ అయి ఉంటాడు పెద్ద పరిచుకోపోతుంది కాకపోతే అంటే ప్రభాకర్ రావు సార్ అండి కాకపోతే ఏంటంటే ఎప్పుడు కూడా పోలీసు జోలికి ఎప్పుడు రాలే ఒకటే నాకుంటే తిరుపతి సార్ అయితే మన దరికైతే రాడు అని చెప్పనడు ఫస్ట్ కొంచెం బ్రై బ్రేక్ తింటే ట్రై చేసి ఉన్నాను నేను ఒప్పుకోలే ఒప్పేసరికి ఈ విధంగా తిట్టడానికి స్టార్ట్ అయింది ఏమైనా ఇచ్చాడండి లేదు అవసరం అంటే చంపుతామని బెదిరించాడు బెదిరించిన తర్వాత కంటిన్యూ కాల్స్ వచ్చినాయి ఆ తర్వాత వాడు అప్స్కాండింగ్ కూడా నేను అక్కడి నుంచి వెళ్ళిపోయాను టూ వాడు చంపుతామని బెదిరించాడు మీరేమన్నారు ఏమన్నా నేను అంటే అది నేను కూడా ఆర్షిణ మాట్లాడు సాధారణంగా పోలీసులు సపోర్ట్ తోనే వాడు రెచ్చిపోతాడు కదా అటువంటి నవీన్ గులా సారీ ఫస్ట్ నేను అది చేసినప్పుడు నవీన్ గులా ఉండే ఓకే నవీన్ గులాటీ తర్వాత ప్రభాకర్ రావు సార్ వచ్చి ఓకే సాధారణంగా వాడు పోలీసులు దనుతోనే కదా ముందుకు రెచ్చిపోయేది పోలీసు అండతోనే అని ఒక ప్రచారం ఉంది కదా కానీ పోలీసులకే వార్నింగ్ ఇచ్చాడంటే అది అది ఒకటే కేసు ఫస్ట్ కేస్ అని కూడా తెలిసింది అది నాకే జరిగింది నేనే ఫేస్ చేసినది ఓకే తర్వాత అక్కడి నుంచి టూ అండ్ హాఫ్ ఇయర్స్ పనిచేసింది అక్కడ సార్ డిఏ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ కొద్దిలో పనిచేసిన సార్ చోటప్పలు రామని కూడా చేస్తున్నప్పుడు మీరు చెప్పారు బ్యాక్ బ్లాక్ రాబ్రా అనేది ఇంట్లో మరి వాడే అందులో కూడా ఏమైనా పెట్టారా పెట్టలే పెట్టలేంప్లై చేస్తారు తెలిసింది మాకు అంటే ఈ టైప్ ఆఫీస్ చేస్తాడో తెలుసు ఎట్లా ప్రూవ్ చేయలేదు కానీ మీ దగ్గర మిస్ అయ్యాడు కానీ కొనాపూర్ రాములు తర్వాత మట్రాడీ నేను ట్రాన్స్ఫర్ అయిపోయింది మట్రా నేను వచ్చాను సిటీకి వచ్చినాక అతను గన్మెన్ కూడా అప్పుడు అప్పుడు ఇచ్చారు గవర్నమెంట్ గవర్నమెంట్ కూడా సింగిల్ గన్మెన్ ఇచ్చారు అనిపించింది అనిపించింది మన చేతిలో కాపాడడం చాలా సార్లు కూడా నేను హెచ్చరించిన కానీ పాపం రాముల రాముల గారికి ఒక ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ పోతే అక్కడ దొరికింది సార్ ఆ ఆపరేషన్ కూడా ఒకరు కూడా తెలియకుండా వచ్చారా లేదా అందరు కలిపి పంపించాడా తెలియకుండా వచ్చారు త్రీ టీమ్స్ వచ్చినాయి అందులో అవునా అట్లా తెలిసిన తర్వాత ఆపరేట్ చేసేది ఫస్ట్ టైం ఆ పర్సన్ చూసిన ఎవరు చూడలేదు ఒకరినే పంపిస్తారు కానీ పోయిన పర్సన్ ఒక ఐడెంటిఫై కావాలనేది ఈ ఇష్యూ లేదు మొత్తం ఎందుకు చెప్తున్నా అంటే ఇంటరాక్షన్ చేసేటప్పుడు సోన్స్ టీమ్ వచ్చిన నాది వస్తారని వీడు అన్నాడు వాడిని అడిగితే వీడు వెళ్ళదు అన్నాడు అరే మీ అందరు చంపడానికి వీటి కోసం వచ్చారా అని చెప్పారు ఆ తర్వాత అట్లా ఆపరేట్ చేస్తాం ఎంత సుఫార్ ఇచ్చి ఉంటాడు అప్పుడు పర్ హెడ్ వన్ ల్యాక్ రూపీస్ ఏమి ఇచ్చినాడు అంతే అంతే అంత మన చుట్టుపక్కల విలేసేవాళ్ళు సరెండర్ నక్సలైట్లు ఆ విలే విలేజ్లో మన కూలి పని చేసుకుంటూ ఉండరు ఆయనకు లక్ష రూపాయలు అంటే ఎక్కువ ఆటో డ్రైవర్స్ ఉన్నారు ముగ్గురు ఆటో డ్రైవర్స్ అరెస్ట్ చేసినాం అందులో ఆ కేసులో ఆ కేసులో మీకు థ్రెట్ ఇచ్చాడు ఇచ్చాడు థ్రెట్ ఇచ్చాడు తర్వాత మళ్ళీ ఏమేం తెలియదు మళ్ళీ నా జోలికి ఏమి రాలే మళ్ళీ తిరుపతి గారు ఏమన్నారు అప్పుడు ఏమన్నా జనరల్ పోలీస్ జోలికి అయితే రాడు మరి ఎందుకు ఆ విధంగా చెప్పి నాకు అర్థం కాలేదు అన్నాడు ఆయన నేను కాల్స్ కూడా చూపించాను అప్పుడు సారీ కాల్ సార్ కూడా చూపించాను ఎస్పీ గారు కూడా చూపించాను అప్పుడు ఎస్పీ గారు ఏమన్నారండి ఏమైనా నేను గన్మెన్ పెట్టుకో అంటే వాళ్ళప్పుడు గన్మెన్ ఉంటుండే మాకు కానీ అంత ఏం పెద్ద ఆలోచించారు నేను అది ఓకే తర్వాత ఎక్కడికి వచ్చారు అక్కడ నుంచి అగైన్ సిటీ సరౌనర్ డిఐ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ మళ్ళీ ఎలక్షన్ కూడా ట్రాన్స్ఫర్ అయినా మమ్మల్ని అప్పుడు మా ఓన్ డిస్ట్రిక్ట్ రంగారెడ్డి డిస్టిక్ అని చెప్పి అప్పుడు ట్రాన్స్ఫర్ చేశారు మళ్ళీ ఎక్కడ పంపించారు సైబర్ క్రైమ్ హైదరాబాద్ సిటీ అదొక టూ అండ్ హాఫ్ టూ ఇయర్స్ పనిచేసాను ఎస్ఐగా సబ్ ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్గా అక్కడ నుంచి అగైన్ సార్ మీరు వచ్చేసారు సైబర్ క్రైమ్ లో ఆన్లైన్ ఫ్రాడ్ జాబ్ ఫ్రాడ్ అప్పుడు స్టార్ట్ అవుతుంది అదే స్టార్ట్ అవుతున్నాయి అప్పుడే స్టార్ట్ అవుతుంది నైజీరియన్ ఫ్రాడ్ అని ఇప్పుడు మేడం సిద్దిపేట కమిషనర్ మేడం ఉన్నారు అనురాల మేడం గారిని అప్పుడు మాకు సైబర్ క్రైమ్ ఏసీపీ ఉండే మేడం అప్పుడు ఎన్ని రిజిస్టర్ అయ్యండి కేసులు ఏదండి కేసులు ఎన్ని రిజిస్టర్ అయ్యి సైబర్ క్రైమ్ సైబర్ క్రైమ్ అయ్యేది ఇప్పుడు అక్కడ అప్పుడే మేము ఉన్నప్పుడు ఏసీపీ ఫోర్ ఇన్స్పెక్టర్స్ ఉండే ఈచ్ ఇన్స్పెక్టర్ దగ్గర టూ టూ త్రీ హండ్రెడ్ కేసెస్ ఉంటాయి పట్టుకొచ్చారు ఎవరైనా మీరు

అదే చేద్దాం అని వెళ్తే విలేజ్ ఇంటి మీద రైడ్ చేస్తే ముగ్గురు ముగ్గురు సేమ్ ఉండవు కాల్లిస్ట్తో తీసాం లాస్ట్ కి అది కాల్లిస్ట్ లో కొన్ని మోల్స్ ఉండే ఆ మోల్స్ కూడా కనబడేసా బ్లాక్ ఉంటారు వాళ్ళు కనబడదు కానీ ఎన్నో ఫైండ్ అవుట్ అయింది అట్లా కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది అప్పుడు మీరు అనేది సైబర్ క్రైమ్ అప్పుడు ఇష్యూస్ వేరే ఇప్పుడు అప్పుడేమో మీరు అన్నట్టు బయట నైజీరియన్ చేసేది కానీ ఇప్పుడు సరౌండింగ్ వాళ్ళే చేస్తుంది పెరిగిపోయింది ఇప్పుడు సైబర్ పెద్ద ఛాలెంజ్ ఛాలెంజ్ ఫ్యూచర్లో అయితే మెయిన్ అదే సైబర్ క్రైమ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అది గాంజా ఇంపార్టెంట్ డ్రగ్స్ ఇంపార్టెంట్ సైబర్ క్రైమ్ ఇంపార్టెంట్ ఇది మాత్రం ఫ్యూచర్లో చాలా వెరీ డేంజరస్ క్రైమ్ వచ్చారండి స్పెషల్ బ్రాంచ్ హైదరాబాద్ సిటీ ఓకే అది ఒక త్రీ ఇయర్స్ చేసి త్రీ ఇయర్స్ ఆ నుంచి ప్రమోషన్ ఏసీపీ ప్రమోషన్ ఏసీపీ ట్రాఫిక్ బాలానగర్ చేసి ట్రాఫిక్ ఏసీపీ బాలానగర్ చేసి అంటే మీరు ఉప్పల తర్వాత బాలానగర్ వచ్చారు ట్రాఫిక్ చూసారు బాల చేసినా కాచిపోసినా మళ్ళా ఐసీపీ బాలనగర్ అంతకన్నా పెద్దదే బాలనగర్ బాలనగర్ అప్పుడు ఇప్పుడు మాకు ఇప్పుడు ఈ మేడ్చల్ కంప్లీట్ వచ్చేది మేడ్చల్ అప్పుడు ఇప్పుడు సపరేట్ ఐసీపీ అయ్యాడు అప్పుడు నేను చేసినప్పుడు నర్సాపూర్ క్రాస్ రోడ్ పెద్ద హటాక్ ఉంటుంది మొత్తం కంప్లీట్ అదొక ఎయిట్ మంత్స్ దానికి బహుశా అక్కడ ఎందుకంటే ఎక్కువ ఇష్యూస్ ఉంటాయి నర్సాపూర్ క్రాస్ రోడ్ అవ్వచ్చు లేదా విమ్మల్ దగ్గర ట్రాఫిక్ జామ్ అవుతుంది లేదా బిబిఆర్ అక్కడ మెయిన్ ఏంటంటే మైగ్రెంట్ పెన్ను ఎక్కువ ఉంటారు ఆల్మోస్ట్ అల్లీ టోటల్ ఇండియా కనబడుతుంది అక్కడ మధ్యలో కూడా మిస్ అయినా సారీ నగర్ ఇన్స్పెక్టర్ కూడా చేసాను ఎస్ఐ కూడా చేశాను నేను హరిశ్చంద్ర సార్ అని ఉండే మాకు సార్ దగ్గర పనిచేశాను హరిశ్చంద్ర రెడ్డి హరిశ్చంద్ర హరిశ్చంద్ర అంటే మీరు పాత పోలీసులు పనిచేస్తుంటారు చెట్టు ఆ ఏరియా నాకు ఐడియా ఉంది కొంచెం అంటే డిఫరెంట్ సెటిలర్స్ ఎక్కువ కంపెనీస్ ఎక్కువ లాట్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయి కదా బయట పబ్లిక్ చాలా మంది మైగ్రేట్ పబ్లిక్ ఎక్కువ అక్కడ సెటిలర్స్ అట్లా ఆ విధంగా ట్రాఫిక్ అసలు అవేర్నెస్ ఏముండదు అక్కడ మీరు ఇటు పోతే టువర్డ్స్ జీడిబిట్ల రోడ్ పోతే అది మరి ఘోర అసలు అవేర్నెస్ అసలు ఉండదు ఇక మేడ్చర్ సుచిత్ర మీకు చాలా పెద్ద జంక్షన్ అప్పుడు మన సీఎం గారు ప్రోగ్రామ్ డైలీ ఉంటుండే మాకు ఆల్మోస్ట్ ఆల్ ఇది మనకు అప్ టు షామీర్పేట్ గజ్వేల్ బార్డర్ వరకు వస్తుంది మాకు టఫెస్ట్ డ్యూటీ అది డైలీ ఆల్మోస్ట్ ఆల్ మేము మొత్తం రోడ్ల మీద ఉంటుంది మొత్తం సార్ ఎక్కువ రోడ్ మీద జాబ్ ఉంటుంది ట్రాఫిక్ ఆఫీస్ అంటే కనిపించదు ఎలాగండి అంత ఇన్కన్వీనియన్స్ ఉంటుందా మీరు ఎప్పటి చూసినా సరే బాలనగర్ లో నర్సాపూర్ క్రాస్ రెడ్ దగ్గర బండి అడ్డం బండిలో కూర్చొని ఉండేవారు నేను చాలా చాలాసార్లు చూసా అయితే అటు లేదంటే నర్సాపూర్ రోడ్డు లేదంటే కుక్కటిపల్లి వై జంక్షన్ వైపు ఈ బండి వన్ వీక్ వెహికలే ఆఫీస్ ఆల్మోస్ట్ సరిగా వెహికలే అంటే ఏసీపీ లెవెల్లో ఉండదు అనుకోండి ఇన్స్పెక్టర్స్ కూడా మీకు ఏసీపీ లెవెల్లో కూడా అక్కడ ఫతే నగర్లో ఉండేది ఆఫీస్ ఆ ఇందులోనే ఉండేది మనం అది ఉండే కదా మనం టువర్డ్స్ జీడిపేట రోడ్ ఉండే పాత సీసీఎస్ ఆ లోపల ఉండదు అందులో

తర్వాత ఇన్కమ్ పర్పస్ గవర్నమెంట్ ఇన్కమ్ ఎట్లా రావాలా మీరు రెండు రకాలు ఉంటుంది అంటే గవర్నమెంట్ ఇన్కమ్ తో పాటు ఆఫీసర్ ఇన్కమ్ కూడా ఉంటుంది అది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లో మేము డిప్టేషన్కి వెళ్ళాము అందులో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ గంజా కేసెస్ తర్వాత ఎంఆర్పి రేట్స్ అని ఉంటాయి తర్వాత ఇప్పుడు కల్తీ ఉంటుంది ఏమన్నా డైల్యూషన్ ఉంటుంది దాన్ని ఇప్పుడు మీరు ఎక్కువ లో వెళ్తే లిక్కర్లో కూడా డైల్యూషన్ డైరెక్ట్ వాడు డైరెక్ట్ ఒరిజినల్ విస్ కియర్ వాడు కొంచెం తాగు డ్రింక్ పడేస్ట్లు అండ్ వాటర్ ఎలా అండి ఒకసారి చెప్పండి ఒక బార్లోకి వెళ్ళాం అనుకోండి బార్లోకి వెళ్తారు ఒక పెగ్ తీసుకోవాలంటే అది ఒరిజినల్లా కాదా ఎంత కరెక్ట్ ఇస్తారని చెప్పండి ఎలా మనం అంటే ఒక కస్టమర్ ఎలా ఐడెంటిఫై చేయాలి కస్టమర్ ఐడెంటిఫై చేయలేదు మీరు ఎలా చేస్తారు మేము మిషనరీ ఉంటది మాకు డౌట్ వస్తే వాటర్ కన్జ్యూమ్ మనకు మిషన్ తెలిసిపోతుంది మన ముందు సీల్ ఓపెన్ చేస్తాడు కదా అట్లా అనిపిస్తుంది మనకు అది చేస్తారు సీల్ సీల్ పెట్టచ్చు మళ్ళీ అది కూడా చాలా కేసులు బుక్ చేయండి ఒకసారి చూపించి ఎలా చేస్తాడు చెప్పండి అంతే చూపించారు వాటర్ కన్జ్యూమ్ వాటర్ మన లిక్కర్ తీసి ఇప్పుడు వన్ బాటిల్ టూ బాటిల్స్ చేస్తారు ఇప్పుడు డబుల్ ప్రాఫిట్ కదా అవును కానీ సీల్ ఎలా ఓపెన్ పెడతాడు అక్కడ పెడతాడు మన ముందే సీల్ పెడతారు దానికి ఎక్స్పర్ట్స్ ఉంటారు కొంతమంది ఇప్పుడు ఆ ఎస్పెషల్లీ భూదాన్ పోచింబ దగ్గర కొంత పిల్లలు ఉంటారు ఎక్కువ సిటీలో బార్స్ రెస్టారెంట్ వాళ్ళు చాలా ఎక్స్పర్ట్స్ ఇంట్లో వాళ్ళు వాళ్ళు బీహార్ ట్రైనింగ్స్ అది బీహార్ నుంచే ట్రైనింగ్ అది అక్కడ వాళ్ళ సైడ్ ఎక్కువ చేస్తారు అది అటు సైడ్ పోలీసింగ్ తక్కువ పట్టించుకోరు కదా వాళ్ళు చేస్తారు ఎక్కువ ఏ బ్రాండ్ చేస్తుంటారు ఆల్ బ్రాండ్స్ అంటే ఒక బాటిల్ కంప్లీట్ గా ఓపెన్ చేసి చేస్తారు వాటర్ లో రెండు మిక్స్ చేసి రెండు రెండు చేస్తారు కానీ టేస్ట్ తెలుస్తుంది కదా ఇక ఎక్కువ రెగ్యులర్ ఆటో తెలుస్తుంది ఎప్పుడో తగ్గడం తెలియదు రెగ్యులర్ ఆటో తెలుస్తుంది దాని గురించి ఆ డ్రింక్ గురించి కొంతమంది తెలియదు కదా తర్వాత ఈ గంజా కేసెస్ కూడా అంటే త్రో స్టేట్ జరిగిన తెలంగాణ స్టేట్ మొత్తం జరిగిన ఉండేది అది కొంచెం ఇంట్రెస్టింగ్ ఉండే అది కూడా రైట్స్ రైడ్స్కి వెళ్తుంటే